అందరికీ నమస్తే అండి. మంచు ఫ్యామిలీలో నాకు ఇష్టమైన ఒకే ఒక్క వ్యక్తి మంచు మనోజ్. సరే, హీరో కూడా. నాకు ఆయన చెప్తే మిగతా వాళ్ళు ఎవరు కూడా అంత పెద్దగా నచ్చరు, అది ఇంకా వేరే కారణాలు ఏదైనా కావచ్చు. కానీ సరే, నిన్న మోహన్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా, నిన్నో మొన్న బేసిక్ నిన్న అనుకుంటా, ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. మీకు ఇష్టమైన నాయకుని మీరు ఎన్నుకోండి, ఎవరైతే ప్రజల్లో ఉన్నారో, ఎవరైతే ప్రజలకు మేలు చేస్తారో ఆ నాయకుని ఎన్నుకో ఎన్నుకోండి అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి, ఆయన ఏం మాట్లాడాడు అని చెప్పేసి వినిపిస్తాను ఒకసారి.
మీ లోకల్లో మీ అందరికీ తెలుస్తుంది. మీరు అనలైజ్ చేయండి, కరెక్ట్ లీడర్ని చూడండి, పది మందిని కలుపుకొని వెళ్ళే లీడర్ని వెతుక్కోండి. వాళ్ళ ఫ్యామిలీకే హెల్ప్ చేయని వాళ్ళు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి హెల్ప్ చేయని వాళ్ళు మీకే హెల్ప్ చేస్తారు. అది గుర్తుపెట్టుకొని కరెక్ట్గా చూస్ చేసుకొని మీకు మీ ఏరియాలో ఉన్న పేదవాళ్ళకి ఏమి ఏ లీడర్ వస్తే సపోర్ట్ అవుతుందో అనలైజ్ చేసి కరెక్ట్గా ఓటేయండి. కష్టాల్లో ఉండి డబ్బు ఎక్కువ.
అంతే ఆయన మాట్లాడింది. ఆయన మాట్లాడిన మాటలకి నిజంగా సెల్యూట్ చేయాలి, కరెక్ట్గా నిజం చెప్పాడు ఆయన. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా ఆయన పైన అప్పుడే బూతుల దాడి మొదలెట్టేసింది. ఆయన ఎక్కడా కూడా ఏ రాజకీయ నాయకుడి పేరు ప్రస్తావించలా. జగన్మోహన్ రెడ్డి పేరు కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ గారి పేరు కానీ, చంద్రబాబు నాయుడు గారి పేరు కానీ, లేదంటే ఇతర ఏ నాయకుడి పేరు కూడా అక్కడ ఎవ్వరు కూడా ప్రస్తావించలా. ఆయన ఏం చెప్పాడంటే, సొంత వాళ్ళకి న్యాయం చేయని వాళ్ళు ప్రజలకు ఏం మేలు చేస్తారు, సరే ఎన్నుకునేటప్పుడు చూసి ఎన్నుకోండి, మంచి వాళ్ళకు ఓటేయండి అంతే ఆయన చెప్పింది. అయితే ఇక్కడ Y S R C P party social media Anitha Reddy Bujji మనకు తెలిసిందే, సరే ముసలిదే కానీ మనకు తెలిసిందే. అయితే ఇక్కడ టైటిల్ ఏం పెట్టింది చూడండి, ఒక భార్యతో సరిగా కాపురం చేయలేక వదిలేసి రెండో పెళ్లి చేసుకున్న ఈ వెధవ, సరే మనం అనకూడదు అన్నమాట, ఈ వెధవ కూడా యువతకు నీతులు చెప్తున్నారు, ఎంతైనా పెళ్ళిళ్ళ కళ్యాణ్ ఫ్రెండ్ కదా, అవే బుద్ధులు వస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తాత రాజారెడ్డికి రెండు పెళ్ళిళ్ళు, రెండో మూడో, వాళ్ళ ముత్తాతకు మూడు అనుకుంటా. సరే, రాజశేఖర రెడ్డి గురించి అనేక వార్తలు వస్తూ ఉన్నాయి, మన పక్కన పెట్టండి. వాళ్ళ సొంత బాబాయికి ఇద్దరు, షర్మిలాకి ఇద్దరు, చెప్పుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ ఒక దరిద్రపుటి ఫ్యామిలీ అనుకోవాలి. వీళ్ళు ఎక్కడికి వచ్చి నీతులు చెప్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు మోహన్ బాబు గారిని ట్రోల్ చేసుకుంటారో లేదంటే విష్ణు గారిని ట్రోల్ చేసుకుంటారో చేసుకోండి, కానీ మాకు ఇష్టమైన కొద్ది గొప్ప నిజంగా కొద్దిగా నిజం చెప్తాడు. మీరు ఇలాంటి ఎవరు మాట్లాడినా సరే మేము భూత పురాణం మాట్లాడతాం, బూతులే మాట్లాడతాం అంటే కనుక చెప్పు తెగిపోద్ది. అది అనితారెడ్డి కావచ్చు, లేదంటే ఇంకా సోషల్ మీడియా కావచ్చు, వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, ఎవరైనా కావచ్చు. మాట్లాడేటప్పుడు ఆయన ఏం మాట్లాడాడు అసలు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడ కూడా ప్రస్తావించలా. ఇలా బాధ అంతే, ఇండైరెక్ట్గా అన్నా సరే ఇలా పులి వేసుకుంటారు అక్కడ, పనికి మాల దిక్కుమాల ఎదవల్లారా.